యాస్మిన్ లేచిందా? ఇదిగో.
జల్లేతను లేవండి.
లేపు. లేపు. నీళ్ళు కొత్త బియ్యం మీద ఇలా వచ్చేస్తున్నాయా గింజి? ఉడకలేదా అన్నం?
మంటతారు.
అది లోపు నీళ్ళు ఎట్టేద్దాం ఇంకా పొయ్యి మీద.
అప్పుడు చూడిపోద్దా?
ఉం? నేను పనిలో నుంచి వచ్చాక అది ఆ మోటరే, ఆ మోటరే ఇది తొట్టులో పెట్టి, ఈ తొట్టులో నీళ్ళు పైకి లాగి, ఈ హాలు తర్వాత రెండు బెడ్రూమ్లు శుభ్రంగా కడిగేయాలి. లేకపోతే టైల్స్ వేసేటప్పుడు సరిగ్గా అంటుకోవంట. అర్థమైందా? పనిలో నుంచి వచ్చాక నేను ఆ పని చేస్తాను.
నిన్న అలా అంటున్నారు కుర్రోళ్ళు, రంగులేసే కుర్రోళ్ళు. అయిపోయింది కదా వాళ్ళతోటి, మీకు టైల్స్కి అప్పచెప్పేసాం కదా, శుభ్రంగా కడిగేయండి రెండు బెడ్రూమ్లు హాలు, లేకపోతే టైల్స్ వేసేటప్పుడు అసలు అంటుకోవు అసలు అంటున్నారు. అందుకే ఒకసారి శుభ్రంగా కడిగేసాం అనుకో. పుల్లలు అయిపోయినాయా? అలాగ అంటుకోదు అది. నేల మీద ఆనలేదుగా పుల్ల. ఈ ఫోన్కి లైట్ వెలుగుతుందా? పనిలోకి వెళ్ళొచ్చి ఇంటికాడ పని చేసి పొద్దున్నే లెగాలంటే లెగలేకపోతుంది. రాత్రి 11 అయింది. అవన్నీ శుభ్రంగా తుడిచి అన్నం తిని పడుకునేప్పటికి. ముందు నీళ్ళు పట్టేసుకోవాలి, మంట పోతుందిగా. పెట్టు పొయ్యి మీద యాస్మిన్ లేపుతాను. యాస్మినే రాయ్, యాస్మినే తల్లి, దల్లే అమ్మ జల్ల ఎద్దులే లేకరా దా. 6 దాటిపోయిందిరా, లేక్ అమ్మ జల్లేద్దంటరా. 6 దాటిపోయిందిరా. పెందలకాడే బొబ్బున్నారుగా, 7:30కే బొబ్బున్నారుగా, లేకండి నడు. ఏడకు మరి స్కూల్కి వెళ్ళవా? 6 అయిపోయిందిరా, 6 దాటిపోయింది, ఏడవకరా. లేచేటప్పుడు ఎలాగే ఉంటుంది, కాసేపటికి నిద్రమత్తు వదిలిపోయిందంటే ఏమీ ఉండదు. దా
కూర్చోండి, కూర్చోండి.
ఇంకోసేపు కూర్చోరుగా, ఇంకోసేపు కూర్చో, నిద్రమత్తు వదిలేద్ది. మరి స్కూల్కి వెళ్ళవా? ఏడకమ్మా. అదిగో తెల్లారిపోయిందిరా, ఏమీ లేదు అసలు. అది చూడు, చూపిస్తాను ఆగు నీకు. తెల్లారిపోయింది, జనం అంతా అలోపోలో అలోపోలో లేచి పనులన్నీ చేసుకుంటున్నారు.
ఏది మళ్ళీ వెళ్ళిపోయిందా? ఆ? ఏదే యాస్మిని వంటగదిలోకి వెళ్ళిందా? యాస్మిని రాయ్ యాస్మిని
బాబాయ్ లేదు.
ఒరి లేకరా, స్కూల్కి టైం అయిపోతుందా? లేకమ్మా దా. ఆదిత్య నువ్వు కూడా లేకరా, పాలకి వెళ్దాం దా. రారా ఆదిత్య దా. రండ్రా, అమ్మ పనిలోకి వెళ్ళిపోతే మళ్ళీ మీకు జడ వేసేవాళ్ళు ఉండరు. దా, 6 దాటిపోయింది, రండి రండి. యాస్మిని నువ్వు రారా దా, అమ్మ జడేసేద్దరా. మా అమ్మ కదా, రా అమ్మ. దా, తెల్లారిపోయిందిరా దా రారా. ఆ? కడిగేసిందిరా. సరే, మొహం కడుక్కున్నా కొత్తవా? ఏంటో రాత్రి 7:30 8 ఆ టైంలో బొబ్బున్నారు. అంటే 8ంటికి బొబ్బున్నా 8కి 4 కలిపితే 12, ఈ ఒక 6, మొత్తం 10 గంటలు నిద్రపోయారు. 10 గంటలు నిద్రపోయినా సరే పిల్లలు పాపం లేగలేకపోతున్నారు. వాళ్ళు 10 గంటలు పడుకున్న నిద్ర వాళ్ళకి చాలు. సత్యవతి, నేను పాలకెళ్ళి వస్తాను రా. మరి ఇవాళ పనిచేసే కుర్రోళ్ళు వస్తలేదు కదా, మాకు ఒక 20 రూపాయలు పాలు చాలు.
పడవలేదు, జడేసేతలేదు. నేను వెళ్ళిపోతున్నాను పనిలోకి. తెరాజులు పడతాను, త్వరగా రా.
రా బేగరా.
మన టీ పొట్లాలు కానీ తెచ్చావు కోయిలు కూడానా? ఎలాగొచ్చింది అరటికాయ కూర? ఎలాగొచ్చింది చూడు.
బాగా వచ్చింది, చూపిస్తాను.
పిసుకులో ఒకటి పేనం తీసేస్తున్నాయి రోజు.
ఆదిత్య.
ఎవరికైతే ఆడకా?
ఇటు చూస్తాను.
నువ్వు చూస్తాకా? కాలేదే బాగుంటుంది, లైట్గా కాలద్దు చూడు.
చాలా డబ్బాయి. వేడి వేడి దాని ఉప్పు తినాలి.
వేడి మీద తెలవదు ఇది.
ఈరోజు బుధవారం. సరిగా నడు, బయట బలం చిన్నాడు, బయట నడు.
ఇది బెల్లం సరిపడగా వేసేసినట్టుగా ఈ పొట్లం అయిపోయింది. మళ్ళీ కొట్టుకాడికి వెళ్ళవలసి వచ్చింది. మరి పట్టలేదా? నేను పెడతాను, అలాగ ఇచ్చే. అంతే, నొక్కు, ఆ రెండు నొక్కు, ఆ రెండు నొక్కు. అది అలాగే. ఆ? ఇదిగో, ఎలాగనుకుంటున్నావు అది? పట్టుకో. నొక్కు ఇప్పుడు. అది అదే అదే నొక్కాలి, అదే నొక్కు, నొక్కు. అది, అంతే, అంతేరా. వెళ్ళి బయట కట్టుకెళ్ళి క్యారేజ్ సంచులు పెట్టు, వెళ్ళి పెట్టు. యాస్మిన్, సరిగ్గా కూర్చో, బాజిపెట్టలు వేసుకో. బేగా జడలేసి వెళ్ళిపో, బయలుపోయి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. రోడ్డు మీద కాపాడ్డారు నాకు టీ పొట్లం పట్టుకొస్తుంటే.
కవర్ అడుగునే ఉంది.
అలాగుండే నడు, అక్కడ గేట్లు కాడ వేస్తున్నాడు. జనం జనం చూసుకుంటా వెళ్ళిపోతున్నారు. లేదా ఒక రోజున పాలకూర కొయ్యాలి సత్యవతి. రేపు కోస్తావా? కొద్దిగా పెరిగితే బాగుంటుందేమో, మరి తక్కువ ఎత్తులో ఉంది. వతకతో కోసిన. ఏంటి నీళ్ళు ఎన్నో లేవంటే ఇందులోనే? అసలు పొయ్యి అంటే అంటుకుంటలేదా? పెట్రోల్ తక్కువ వేసావంటే, అదే డీజిల్ తక్కువ వేసావంటే. పొయ్యి అవసరమైతే తెస్తాను, అయిపోతే.
పుల్లలేక అంటుకోలే.
ఇంకో నెల రోజులు ఆగితే నీళ్ళు కాగబెట్టే పని ఉండదు. పిల్లలకి సెలవులు ఇస్తారు. సరిగా అంటే చలి కూడా తగ్గిపోద్ది. వేసవకాలం ముదురుతుంది అనేపటికి. మార్చి నెల వచ్చిందంటే.
ఇప్పుడు మెలకు వచ్చిందా యాస్మినే? రా రేయ్, ఇటు చూడు.
మేరనా.
ఇప్పుడు వచ్చిందా మెలకు? ఇప్పుడు ఎరా మొహం కడిగేసావా ఆదిత్య?
కడగలేడు.
ఇవాళ మీకు డబలా సింగిలా?
డబల్.
ఓర్ని, ఇవాళ అన్న మధ్యాహ్నం వస్తారేమో. మొన్న మిరగాయలు, చల్ల మిరగాయలు డాబా పైన వేయాలి బాబు.
నువ్వు వేసి, నువ్వు వేసి. ఒక బర్ర చిన్నది బత్త కొట్టేసి తీసేసి అట్టే
అయితే ఇవాళ కూడా 9 అయిపోద్ది మీకు.
తీసేసి.
సాయంత్రం ఈ వంకాయలు కోసేసుకుంటే మంచిది కూరకి.
తినకూడదు.
ఉం?
తినకూడదు.
నైటే కదా నీకు ఏదైనా ఉండుద్ది. పగలైతే అందరికీ మీకు కూడా క్యారేజీ లెటర్లు కాబట్టి ఇబ్బంది అవుద్ది. నైట్ ఏమవుదు, నీకు ఒక్కడికే కాబట్టి ఏదో ఒకటి తెస్తే సరిపోద్ది. కాస్త మేము ముగ్గురు తినవచ్చు.